నువ్వెందుకు పనికిరావు కేసీఆర్ అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టిండు. ఇదే ప్రాంతానికి చెందిన ఒక రెడ్డి అన్న, రేవంత్ రెడ్డి అన్న. ఈ రెడ్డి అన్న ఏం చేసిండు? కేసీఆర్ తుపాకి రామని మాటల కంటే రేవంత్ రెడ్డి అన్న మాటలు మించిపోయినాయి. ఎన్ని మాటలంటే పెద్ద పెద్ద పథకాలు ప్రకటించుడే తప్ప ఆ పథకాలను అమలు చేయడానికి వచ్చేసరికి నా దగ్గర డబ్బులు లేవు, నాకు అప్పులు ఎవరు ఇత్తలేరు అంటాడు. నీకు తెలియలేదా తెలంగాణ రాష్ట్రంలో అసలు మిగులు నిధులున్నాయా, ఎక్కడి నుండి సంపద వస్తుంది, ఈ సంపదను ఎట్లా పంపిణీ చేయాలి అనే జ్ఞానం లేకుండా నేను ముఖ్యమంత్రి పీఠం మీద కన్నేసి ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ పనికిరాడు, నేను పనికొస్తానని చెప్పినవా? ఇవాళ వచ్చిన తర్వాత నువ్వు ఎంతమంది ఉసురు పోసుకుంటున్నావు? మొన్నటికి మొన్న గ్రూప్ వన్ రిజల్ట్ చక్కగా ఇయ్య శాత కాదు, నీ అగ్రకుల సంపన్నుల కొమ్ము కాసుకోవడం కోసం ఒక దుర్మార్గమైన జీవోను తీసుకొచ్చుకొని అగ్రకుల సంపన్నులను ఉన్నత ఉద్యోగాలలో కూర్చుండబెట్టుకోవడానికి కుట్ర చేసినటువంటి రేవంత్ రెడ్డి మా బహుజన బిడ్డలకు, మా బీసీ బిడ్డలకు, మా ఎస్సీ బిడ్డలకు, ఎస్టీ బిడ్డలకు, మత మైనారిటీలకు ద్రోహం చేసినటువంటి దుర్మార్గునివి నువ్వు. నువ్వు కేసీఆర్ను దుర్మార్గుని అన్నావు, నువ్వు దుర్మార్గుని ఎట్లా కాకుండా పోతున్నావో చెప్పు. నువ్వు ఏం చేసినావు ఈరోజు? రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ పెద్ద పెద్ద మాటలు చెప్తుంది, కొత్త నినాదం పట్టుకొని వస్తుంది. ఎందుకు కొత్త నినాదం పట్టుకొని వస్తుంది? ఎందుకనంటే ఈ బహుజన బిడ్డలు ఈ మహనీయుల మార్గం తెలుసుకుంటున్నారు. ఈ మార్గాన్ని బహుజన బిడ్డలకు తెలియనియద్దు కాబట్టి కొత్త కొత్త నినాదాలు పట్టుకొని వస్తారు. మేమే చేస్తాం, మేమే చేస్తాం. ఏంటిది? బీసీలకు న్యాయం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎంతమంది ఉన్నారు? యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉన్నారని నువ్వే తేల్చి చెప్పినావు నువ్వు జనగణన. తెలంగాణలో యాభై ఆరు శాతం బీసీలు ఉంటే సామాజిక న్యాయం మేము చేస్తున్నామని చెప్పడానికి జనాభా ప్రాతిపదికన అంటే యాభై ఆరు శాతం ఇవ్వాలి కదా, మరి నలభై రెండు శాతం ఇచ్చినావు, ఇది ఎట్లా సామాజిక న్యాయం? ముఖ్యమంత్రి గారు చెప్పండి. నిజంగా సామాజిక న్యాయం అంటే అర్థమైందా నీకు? ఎవరు ఎంత జనాభా ఉంటే అంత ఇవ్వాలి కదా, మరి నలభై రెండు శాతం ఇచ్చి నువ్వు జబ్బలు తరుచుకుంటున్నావేంది? నీకు సామాజిక న్యాయం అంటే అర్థం కాలేదు. నువ్వు మా ప్రజలను మోసం చేయడానికి బీసీలను, అరే కేసీఆర్ మొత్తమే తగ్గిస్తే నేను కనీసం ఎంతో కొంత ఇచ్చిన కదా భయ్ అంటే మాకు అర్థమైతే లేదనుకుంటున్నావా? కేసీఆర్ ఒక దొంగ, నువ్వు అంతకంటే పెద్ద దొంగ, మీరిద్దరు దొంగలే. ఎందుకంటే దొరలు కాబట్టి. ఈ దొరలు మమ్మల్ని ఎప్పుడు కూడా బానిసలు చేయాలని చూస్తారు కాబట్టి మాకు రిజర్వేషన్లు ఇవ్వాలంటే మీకు మనస్కరించదు, మీ మనసు రాదు. ఇంత దుర్మార్గమైన పరిపాలన. ఇవాళ ఏం చేసారు? తాంబూలం ఇచ్చారు, తన్నుక సావండి, ఇక మేము నలభై రెండు శాతం ఇచ్చినాం, ఇక మీరు ఏం చేస్తారో చేయరని బీజేపీ వాళ్ళకి పంపారు, ఢిల్లీకి పంపారు. మన బీసీ బిడ్డ బత్తుల సిద్ధేశ్వర్ గారు ఢిల్లీలో ఆయన ఆమర నిరాహార దీక్ష చేస్తాడు. ఈ డ్రామాలన్నీ ఎందుకు? ఈ డ్రామాలన్నీ ఎందుకు? మీ రాష్ట్ర మీ సారీ మీ జాతీయంలో పెద్ద నాయకుడు రాహుల్ గాంధీ గారు పోయి ఆయనతోటి నిరాహార దీక్ష కూర్చుంటే కాపోయిందా? నిజంగా మీకు బీసీల మీద ప్రేమ ఉండి బిల్లు ఇచ్చిండు కదా. నేనేమంటున్నానంటే మీ రాహుల్ గాంధో మీ సోనియా గాంధో అక్కడ వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర మా బీసీ బిడ్డ చావుకు తెగించి నిరాహార దీక్ష చేస్తుంటే మీ రాహుల్ గాంధీ ఎందుకు బత్తుల సిద్ధేశ్వర్ పక్కన కూర్చుండి నిరాహార దీక్ష చేయలేదు? మీకు చిత్తశుద్ధి ఉన్నదేమో కదా. మీరు ఎంత దుర్మార్గులంటే ముస్లింల ఓట్ల కోసం, ఎస్సీల ఓట్ల కోసం, ఎస్టీల ఓట్ల కోసం, బీసీల ఓట్ల కోసం మీరు డ్రామాలు ఆడతారు కాంగ్రెస్ వాళ్ళు. అరే వక్ఫ్ బిల్లు చర్చ జరుగుతా అంటే మీ రాహుల్ గాంధీ ఎందుకు మౌనంగా ఉన్నాడయా? అది ఉండదు. ఈ మధ్యలో నినాదం తీసుకున్నారు. ఏంటిది? బాపు జై బాపు, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. అంటే ఏంటిది ఇది? ఎవరిని ఉద్దేశించి? మీ బాపు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఎవరి కోసం పనిచేసిండు? Mohan Das Karamchand Gandhi round table కాన్ఫరెన్స్లలో బీసీలకు రిజర్వేషన్లు రాకుండా అడ్డుకున్నటువంటి వ్యక్తి నైన్టీన్ థర్టీ టూలో. మీ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ బాపు ఎన్నడూ కూడా ఎవ్వరికి వ్యతిరేకంగా నిరాహార దీక్ష చేయలే. కేవలం దళితులకు అంటరాని వాళ్ళ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఎరవాడ సెంట్రల్ జైల్లో నిరాహార దీక్ష చేసి మా నోటికాడి బుక్క లాక్కున్నటువంటి వ్యక్తిని మేము ఇలా జై బాపు అని మేము పొగడగలమా? చరిత్ర మీరు వక్రీకరించి చెప్పవచ్చు, కానీ రాబోయే ముందు తరాలైనా కానీ ఖచ్చితంగా మీ బాపు నినాదం వెనుకున్నటువంటి మర్మమేందో చెప్తారు. అంటే మా బీసీలకు అన్యాయం చేసిన బాపును, మా ఎస్సీలకు అంటరాని కులాలకు అన్యాయం చేసిన బాపును ఇవాళ మామూలు ఎత్తుకోమంటాను అంటే మీరు మాకు ద్రోహులా? మీరు మా మేలు కోరే వ్యక్తులా కాంగ్రెస్ వాళ్ళు? కాంగ్రెసు అంటరాని వాళ్లకు దళితులకు ద్రోహులా, లేదంటే వీళ్ళు శ్రేయోభిలాషులా? మీరు చెప్పండి. ఎరవాడ సెంట్రల్ జైల్లో అంటరాని వాళ్ళకు హక్కులు రాకుండా నిరాహార దీక్ష చేసింది గాంధీ తాత కాదా? మరి ఆయన ఎట్లా దళితులకు ఆయన ఎట్లా ప్రీతిపాత్రుడైండు? ఎంత దుర్మార్గం కదా. ఆయన ఎత్తుకొని వచ్చారు. వాళ్ళ జై భీమ్ అంటారు. ఈ జై భీమ్ అనేది వాళ్ళు మాట్లాడేది పెద్ద డ్రామా.
కాంగ్రెస్ వాళ్ళు ఈ బహుజనులను మోసం చేయడానికి మనమందరం కూడా అంబేద్కర్ గారి గురించి తెలుసుకొని, అంబేద్కర్ గారి గొప్పతనం తెలుసుకొని మనం ఉద్యమాలు చేస్తున్నాం. మన ఉద్యమాలను పక్కదారి పట్టించడానికి, వాళ్ళేదో చేస్తున్నట్టు నటించడానికి వందల ఫీట్ల ఎత్తుతోటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు కడతాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు వందల ఫీట్లు కాదు అయ్యా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మీరు ఎంత దుర్మార్గంగా, ఎంత దారుణంగా బాధ పెట్టిరంటే మా భగవంతుణ్ణి మీరు చాలా దుర్మార్గంగా బాధ పెట్టే ద్రోహులు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రాజ్యాంగ సభలోకి రాకుండా అడ్డుకొని ఆయన ఆయనను గెలవకుండా చేస్తే పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి నామశూద్రులు వాళ్ళ అండదండలతోటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ సభకు ఎంపికైతే, మీరు ఏ ప్రాంతం నుంచి అయితే అంబేద్కర్ గారు రాజ్యాంగ సభకు ఎంపికైనరో ఆ ప్రాంతాన్ని మీరు పాకిస్తాన్లో కలిపి బాబాసాహెబ్ అంబేద్కర్ను పాకిస్తాన్కు పొమ్మని చెప్పిన దుర్మార్గులు కాంగ్రెస్ వాళ్ళు. మీరు దుర్మార్గులు. మా బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈ దేశం నుంచి వెళ్ళగొట్టాలని చూసిన దుర్మార్గులు మీరు. మా కోసం రాజ్యాంగ సభలోకి ఎంటిక ఎంటర్ అయితే ఈ కింది కులాల కోసం ఆయన ఏమైనా చేస్తాడని భయపడి ఉచ్చబోసుకొని మీ నాయకుడు అంటాడు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ సభకు రాకుండా మేము తలుపులే కాదు కిటికీలు కూడా మూసేసినామని చెప్పారు. ఎంత దుర్మార్గులు మీరు. అయినా కానీ మేము చేసిన సేవలు అంబేద్కర్ గారి కృషి ఫలితంగా అన్టచబుల్స్ యొక్క కృషి ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ అండదండలతోటి, బ్రిటిష్ పాలకుల అండదండలతోటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ సభలోకి పోయినారు. మీరు చేసిన రాజ్యాంగ రచన చేయడానికి కూడా మీరు ఏదో కాకమ్మ కథలు చెప్పి కొంతమంది కమిటీ వేసుకొని పనికిరాని రాజ్యాంగాన్ని ఏదో తయారు చేసుకుంటే ప్రపంచంలో ఉన్న పండితులు, అరే మీకు భారతదేశానికి రాజ్యాంగం రచయంత సోయిలే అంటే మీకు అంత దమ్ము లేదురా, మీరు రాస్తే పనికిరాదు, మీ దేశంలో ఉన్నాడు ఒక మహానుభావుడు అంబేద్కర్ గారితో రాయించండి అని చెప్పితే అప్పుడు రాజ్యాంగ సభ, అప్పుడు అంబేద్కర్ గారిని రాజ్యాంగం రాయడానికి చేసింది. అలాంటి పరిస్థితులలో అంబేద్కర్ గారి రాజ్యాంగం రాసిన తర్వాత మరి అంబేద్కర్ గారిని పార్లమెంటుకు ఎన్నికలైనప్పుడు మీరు గెలవనిచ్చినా? మీ కుట్రలతోటి అంబేద్కర్ గారిని గెలవనీయలేదు.
మీ కుట్రలతోటి అంబేద్కర్ గారిని గెలవలేదు. పనికి మాలిన వాళ్ళను పోటీకి పెట్టి మీరు డబ్బులు ఖర్చు చేసి రకరకాల డ్రామాలు వేసి అంబేద్కర్ గారిని ఓడించి అవమానపరిచినటువంటి వాళ్ళు మీరు కాంగ్రెస్ వాళ్ళు. అంతేకాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బీసీల కోసం తన మంత్రి పదవి వదులుకున్నారనే విషయం భారతదేశంలో అనేక మందికి తెలియదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళల కోసం తన మంత్రి పదవి వదులుకుంటే కూడా కనీసం ఇది న్యాయమే కదా అని చెప్పి ఆలోచించలేనటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారంటే సిగ్గనిపిస్తుంది. ఆ రోజు బీసీల కోసం మీరు కమిషన్ వేయాలని చెప్పి రాజీనామా చేసి బయటకు వస్తే పార్లమెంటు చట్టసభలలో ఉంటేనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన అందరినీ గజ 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 వణికిచ్చిండు. ఇప్పుడు ఆయన బయటికి పోయిండు, ప్రజల దగ్గరికి పోయిండు, మన పరిస్థితులు ఏమైతాయో అని బెంబేలెత్తిపోయి అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి కాకా కాలేల్కర్ కమిషన్ వేసి ఆ కమిషన్ తర్వాత అమలు చేయలే బీసీల కొరకు. అంతటి దుర్మార్గులు మీరు. బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుకున్నటువంటి కాంగ్రెస్, మండల్ కమిషన్ వేస్తే కూడా మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేయకుండా అడ్డుకున్నటువంటి కాంగ్రెస్, మండల్ కమిషను ఉద్యమం జరుగుతున్నటువంటి రోజులలో నీ నెహ్రూ కాకా కాలేల్కర్ కమిషన్ అడ్డుకున్నాడు. ఇందిరాగాంధీ మండల్ కమిషన్ను అమలు చేయకుండా తొక్కిపెట్టింది. రాజీవ్ గాంధీ అనేట ఆయనే మండల్ కమిషన్ ఉద్యమానికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి దుర్మార్గుడు మండల్ కమిషన్ బీసీల కొరకు రిజర్వేషన్ లేకుండా అడ్డుకున్నారు. ఈ కాంగ్రెస్, టిఆర్ఎస్, బీజేపీ ఇవన్నీ కూడా బహుజన ద్రోహుల పార్టీలు. వీళ్ళందరూ కూడా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పని పనిచేసినటువంటి వాళ్ళు. ఈరోజు కాంగ్రెస్ పూర్తి స్థాయిలో రాజ్యాంగాన్ని అమలు చేసి ఉంటే అంటరాని కులాలు, బీసీ కులాలు ఈరోజు ఇంత వెనుకబడి ఎందుకుంటారు? దుర్మార్గులు వాళ్ళు దాన్ని అమలు చేయలేదు. ఇకపోతే బీజేపీ అయితే పక్కా పక్కా దుర్మార్గం. ఏంటిదంటే ప్రజాస్వామిక విధానాలు మాకు నచ్చవు, అప్రజాస్వామికమే మాకు.